కూటమిలో కుంపట్లపై టీడీపీ జనసేన ఫోకస్ పెట్టాయి. చేరికల విషయంలో ఆచితూచి వ్యవహరించాలని నేతలను టీడీపీ హైకమాండ్ హెచ్చరిస్తే హద్దులు దాటితే చర్యలు తప్పవని ఆ పార్టీ నేతలకు వార్నింగ్ ఇచ్చింది జనసేన.
ఏపీలో మూడు పార్టీల కూటమి నూట అరవై నాలుగు సీట్లతో బంపర్ మెజారిటీతో అధికారంలోకి వచ్చింది. ఏడాది పాలన కూడా పూర్తయింది. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితులు రెండు పార్టీలకు తీవ్ర ఇబ్బందిగా మారుతున్నాయి. కోవర్టులున్నారు, జాగ్రత్తగా ఉండాలని ఇప్పటికే సాక్షాత్తు సీఎం Chandrababu హెచ్చరించారు. ఇతర పార్టీల నుంచి వచ్చి మన క్యాడర్ను డిస్టర్బ్ చేస్తారని, మన క్యాడర్ అజాగ్రత్తగా ఉంటే ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుందని మహానాడు వేదికగా సీఎం Chandrababu ప్రకటించడం చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం Chandrababu చేరికల విషయంలో కూడా కీలక ప్రకటన చేశారు. పార్టీలో ఎవరొచ్చినా కేంద్ర కార్యాలయం కమిటీ పూర్తిస్థాయి విచారణ చేసిన తర్వాతే చేర్చుకోవాలని చెప్పారు. ఇటీవల మహానాడులో కొంతమంది కడప నేతలు ఎమ్మెల్యే మాధవిరెడ్డి సమక్షంలో టీడీపీలో చేరడానికి రెడీ అయ్యారు. దీన్ని కొంతమంది జిల్లా నేతలు వ్యతిరేకించారు. అదేవిధంగా పల్నాడులో కూడా ఇదే పరిస్థితి. కొంతమంది పల్నాడులో జాయిన్ అయిన వారు టీడీపీ నేతల హత్యకు కారణమయ్యారన్న విమర్శలున్నాయి. దీంతో చేరికల విషయంలో Chandrababu అలర్ట్ అయ్యారు. ఇటీవల ఆరు జిల్లాల నుంచి కొంతమంది నేతలు పార్టీలో జాయిన్ అవ్వడానికి వచ్చారు. అయితే వారు అసలు ఎవరి అనుమతితో పార్టీలో చేరడానికి వస్తున్నారు? ఎన్నికల సమయంలో వైసీపీతో పోరాటం చేసి ఎన్నికల్లో గెలిచి మళ్లీ అదే వైసీపీ నేతలను పార్టీలో చేర్చుకుంటే ఎలాంటి సంకేతాలు వెళ్తాయనే అభిప్రాయాలు ప్రధానంగా వ్యక్తమవుతున్నాయి. నిన్నకాక మొన్న వచ్చిన వారికి పదవులిస్తే దీని పర్యవసానం ఏ రకంగా ఉంటుందనేది ఆలోచించుకోవాలని కూడా నేతలు ఎమ్మెల్యేలతో చెప్తున్నారు Chandrababu. అందుకే పార్టీలో ఎవరు రావాలన్నా ఎవరిని చేర్చుకోవాలన్నా కండిషన్ సప్లై అనే సూత్రం చెబుతోంది టీడీపీ హైకమాండ్. అటు జనసేన అధినేత డిప్యూటీ సీఎం Pawan kalyan కూడా ఇప్పటికే రెండు మూడు సందర్భాల్లో పార్టీ నేతలు కట్టుదాటొద్దని చెప్పారు. తాజాగా ఇదే విషయంపై జనసేన ప్రకటన విడుదల చేసింది. ఇటీవల కొంతమంది జనసేన నేతలు టీడీపీ నేతల మీద విమర్శలు చేయడం, టీడీపీ మీద కొంతమంది వ్యతిరేకంగా మాట్లాడడం లాంటివి గుర్తించారు. జనసేనలోనే ఉంటూ ఇతర పార్టీ వాళ్ళకి అనుకూలంగా ప్రకటనలు చేసిన పరిస్థితి. జనసేనలో ఉంటూనే పార్టీకి నష్టం చేసే ఇలాంటి చర్యలను ఎట్టి పరిస్థితుల్లో సమర్థించమని Pawan kalyan స్పష్టం చేశారు. పార్టీ లైన్ దాటి ఎవరు మాట్లాడినా ఇబ్బందులు పడతారని ఇండికేషన్ ఇచ్చారు. ఒక రకంగా కూటమి ఐకమత్యాన్ని మరింత బలపరిచేలా Pawan kalyan వ్యాఖ్యలు ఉన్నాయనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ మధ్యకాలంలో కొంతమంది జనసేన నేతలు చేస్తున్న ప్రకటనలు ఇబ్బందికరంగా మారడంతో జనసేన అధినేత ఈ రకమైన ప్రకటన చేశారని తెలుస్తోంది. క్షేత్రస్థాయిలో టీడీపీ జనసేన ప్రకటనలపైనే ప్రధానంగా చర్చ జరుగుతోంది. జనసేన బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్న చోట టీడీపీ ఇన్ఛార్జీలున్నారు. ఆ టీడీపీ ఇన్ఛార్జీల వైఖరి కూడా జనసేన ఎమ్మెల్యేలకు ఇబ్బంది కలిగిస్తోందని సమాచారం. దీంతో జనసేన ఎమ్మెల్యేలు కొంతమంది నోరు జారడం లేదా ఇష్టారీతిన మాట్లాడడం జరుగుతోంది. కొందరి నేతల తీరు కూటమికి ఇబ్బందిగా మారిందని చెప్పుకోవాలి. ఈ నేపథ్యంలోనే పవన్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. మొత్తంగా పార్టీలో చేరికల విషయంలో జాగ్రత్త పడమని టీడీపీ, హద్దు దాటి మాట్లాడొద్దని జనసేన హెచ్చరికలు చేయడం హాట్ టాపిక్గా మారింది.